Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం ఆకుకూర పప్పు సింపుల్గా త్వరగా అయిపోయేటట్లు ఎలా చేయాలో చూద్దాం. చూడండి, నేను ఒక చిన్న గ్లాస్ నిండా కందిపప్పు తీసుకున్నాను. ఓకే, కొద్దిసేపు నానబెట్టాను. అది ఎప్పుడైనా పప్పు ఇలా నానితే టేస్ట్ బాగుంటుంది. ఓకే, ఈ నానబెట్టడం ఒక్కటే ప్రాసెస్, ఒక్కరవ లేట్ అవుతుంది. ఒక చిన్న చెంచా నిండా పసుపు వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి మన కారానికి ఎంత తగినంత, మనకి ఎంత కావాలో అంత వేసుకుందాం. ఎందుకంటే ఆకుకూరలో పచ్చిమిర్చి మస్ట్గా టేస్ట్ బాగుంటుంది. అందువల్ల ఖచ్చితంగా పచ్చిమిర్చి వేసుకోవాలా. కొందరికి పడదు, అలాంటి వాళ్ళు వేసుకోకండి. ఓకే, అలాగే ఒక ఆనియన్ ఫుల్గా వేసేయండి. అలాగే నేను ఒక పెద్ద టమాటా తీసుకున్నా, ఎందుకంటే టమాటా ఎక్కువ వేస్తే కూర చప్పగా అయిపోద్దని నా ఉద్దేశం. కొంతమంది టమాటాలు ఎక్కువ వేసుకుంటారు, అది ఎవరిష్టం వాళ్ళది. ఓకే, నేనైతే ఒక పెద్ద టమాటా వేసుకున్నా. ఒక 3 చుక్క కూర కట్టలు తీసుకున్నా. ఇది చుక్క కూర కాబట్టి ఇందులో ఇక చింతపండు అవసరం లేదు. అందువల్ల నేను బాగా సాల్ట్ వేసి కడిగి చుక్కకూరని ఫ్రెష్గా ఉంచుకున్నా. అయితే ఇందులో మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసున్నాం కాబట్టి ఇందులో కొంచెం మనము ఒక హాఫ్ టీ స్పూన్ అంతా కారం వేసుకుందాం, బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఇందులో ఒక చెంచా నూనె వేస్తాం. ఇదే ఇందులో ఆయిల్ వేస్తే టేస్ట్ బాగుంటుంది, త్వరగా ఉడుకుతుంది, క్విక్గా అయిపోతుంది. ఇప్పుడు మనం కుక్కర్ని బిగిద్దాం. మూత బిగించుకొని ఒక 4 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకుందాం. చాలా క్విక్గా అయిపోతుంది, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. ఓకే, ఒక 5 విజిల్స్ వచ్చేదాకా, ఇది పప్పు కాబట్టి ఒక 5 విజిల్స్ రానిద్దాం. ఆ తర్వాత మనం పోపు వేసుకుందాం. ఓకే అండి, 5 విజిల్స్ దాకా వచ్చాయి. ఇది చల్లారినాక మనము తాలింపు వేసుకుందాం. ఓకే అండి, చూడండి ఇప్పుడు మనం పప్పు అయిపోయింది. దీన్ని కొంచెం మనం అట్ట వినుపుకుంటే చాలు, ఎందుకంటే ఆల్రెడీ మనం 5 విజిల్స్ పెట్టాం కాబట్టి కొద్దిగా వినిపేద్దాం, చాలా బాగుంటుంది. ఇందులో మనం సాల్ట్ తగినంత వేసుకుందాం. సాల్ట్ మనకి ఎంత అవసరమో అంత వేసుకుందాం. అలాగే మెత్తగా, కొంతమంది పప్పును మెత్తగా రుబ్బుకుంటారు, కొంతమంది అలా పప్పులు పప్పులుగానే తింటారు. ఎట్ట తిన్నా పప్పు ప్రోటీను. వారంలో కనీసం 3 సార్లు 4 సార్లు పప్పు తింటే మంచిది. మేము చిన్నప్పుడు అలాగే తినేవాళ్ళం. ఇప్పుడైతే ప్రోటీన్ మనకి అవసరం కాబట్టి రోజు తిన్నా తప్పులేదు.
ఓకే, అయిపోయిందండి. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. పోపులో కావలసినంత ఆయిల్, ఎందుకంటే మనం ఆల్రెడీ ఆయిల్ బాగా మరిగిందండి. ఇప్పుడు మనం ఆవాలేద్దాం. అలాగే కొద్దిగా ఆనియను, పోపు టేస్ట్ అంట కూరలో, మా అత్తగారు భలే వేస్తారు పోపు. చిన్న ఉల్లిపాయ, అలాగే ఒక చిన్న కరివేపాకు, అలాగే చిన్న ఎండుమిర్చి అండి, సారీ. ఖచ్చితంగా మా అత్తగారు జీరా వేస్తారు తాలింపులో, అందుకే టేస్ట్ బాగా చేస్తారు ఆవిడ వంటలు. ఎందుకంటే పోపులోనే టేస్ట్ వస్తుందంట కూర, అత్తగారు చెప్పేవారు. అందులో వేయాల్సినన్నీ వేసి పోపు పెట్టాలండి, మళ్ళీ పోపు ఒకటే వేసుకుంటే కూర టేస్ట్ రాదు. అలాగే ఇందులో కరివేపాకు వేసి, ఆనియన్ మాత్రం ఖచ్చితంగా బ్రౌనిష్గా అవ్వాలి మనం వేసేటటువంటి పోపులో, అప్పుడే టేస్ట్ వస్తుంది. ఓకే, స్మెల్ చాలా బాగా వస్తుంది సూపర్గా. మా వంట ఇల్లు చాలా సెట్టింగ్ అండి, అందుకే చెమటలు పోస్తుంటాయి నాకు ఒకరే వీడియోస్లో. చూడండి, అయిపోయింది. ఇప్పుడు మనం ఈ తాలింపు ఇందులో వేసుకుందాం. తర్వాత ఇలా తిప్పి కూర ఇలా వేయాలంట మా నాన్న చెప్పేవాడు చిన్నప్పుడు నేను. ఓకే, మా నాన్న కూడా వంటలు బాగా చేసేవాళ్ళు. ఇప్పుడు మనం కొద్దిసేపు పోపు వేసుకున్న తర్వాత కొద్దిసేపుని కూరని అలా మరగనిద్దాం. మనం పైనుంచి నీళ్ళేం పోయలేదు కాబట్టి ఎక్కువ తెల్లవలేదు, కూర తెల్లవలసిన అవసరం లేదు. కొంచెం పోపు వేసిన తర్వాత కొంచెం సగబెడితే చాలు. ఓకే, మన ఆకుకూర పప్పు రెడీ. ఓకే అండి, మనం ఇప్పుడు దీన్ని సర్వ్ చేసేసుకుందాం. చూడండి, ఓకేనా? ఓకే, నా ఆకుకూర పప్పు చేసుకోండి, తినండి. నా Vijaya Telugu ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.